ఈరోజు ముఖ్యంగా వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే షాద్నగర్ గారు వెల్మ కమ్యూనిటీ గురించి చాలా అతి దారుణంగా మాట్లాడిన దాని గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు రాజకీయానికి సంబంధించిన విషయాలు, ఇతర పార్టీలలో సభ్యుల గురించి రాజకీయంగా వారికి ఏమైనా అభిప్రాయ భేదాలు ఉంటే మాట్లాడుకోవచ్చు. రాజకీయాల గురించి మాట్లాడాలి కానీ ఒక వర్గాన్ని, ఒక కులాన్ని ద్వేషిస్తూ ఒక కులం మీద తన ఇష్టానుసారంగా మాట్లాడడం అన్నది ఏదైతున్నదో అది చాలా బాధాకరం. రాజకీయాలలో అన్ని కులాలు, అన్ని అన్ని మతాల వాళ్ళు అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నారు. ఆయనే కాంగ్రెస్ పార్టీ ఆయన సొంతం అన్నట్టు, నేను కాంగ్రెస్ బిడ్డను, వెలమలందరినీ చంపుతా నరుకుతా అని చాలా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడాడు. వెలమలు అన్నది అదొక కులం. హిందూ సమాజంలో చాలా కులాలలో ఇదొక కులం. అందరూ అందరూ ఏ పనులు చేస్తారో వెలమ కులం కూడా ఆ పని చేస్తుంటుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. రాజకీయంగా అందరూ అన్ని కులాలలో ఎంతెంత చైతన్యంగా ఉన్నారో వెలమ కులాల్లో కూడా చైతన్యం ఉన్నారు. ఆయన ఎవరినో దృష్టిలో పెట్టుకొని, ఏదో పార్టీని దృష్టిలో పెట్టుకొని కులాన్ని అనడం మటుకు అది క్షమించరాని నేరం. దానికి ఆయనే క్షమాపణ చెప్పాలని, బహిరంగంగా ముక్కు నేలకు రాయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా వెలమలందరి ఈపులకు బాసింగాలు కడతా, ఆ మాట నేను అనకూడదు, ఒక అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వర్డ్ వాడిండు. మేమందరం వరంగల్లో సిద్ధంగా ఉన్నాం. మరి వరంగల్లో తెలంగాణ తల్లి విగ్రహం కాడన, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ ముంగటన, లేకపోతే ఎక్కడికి రమ్మని అక్కడికి వస్తాం. మా ఎంతమంది వీపులు బద్దలు కొడతాడో మేము సిద్ధంగానే ఉన్నాం రమ్మని. ఒకవేళ అది చేత కాకపోతే మా వరంగల్కి వచ్చి ముక్కు నేలకు రాయాలి, అంతే తప్పితే ఒక కులాన్ని ఈ విధంగా దూషించడం అనేది తప్పు. ఇవాళ ఈ కులాన్ని మా కులాన్ని దూషించిండు, రేపు ఇంకో కులాన్ని దూషించవచ్చు. ఇప్పుడు ఆయన కులం మీద మాకు తెలియదు, ఆయన కులాన్ని కూడా ఎవరన్నా అన్నా కానీ ఈ రియాక్షన్ అనేది అట్లే ఉంటుంది కదా. కాబట్టి హిందూ సోదరులకు నేను ఒక విన్నపం, మన మధ్యన మన కులాల మధ్యన ఒక విభజన తీసుకొస్తే మన హిందూ సమాజం అనేది వీక్ అవుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు రాబోయే రోజులలో ఏమవుతుందని ఇప్పటికే కొంత చర్చ నడుస్తుంది. హిందూ సమాజాన్ని కించపరుచుకొని, హిందూ సమాజాన్ని బలహీనపరుచుకొని మళ్ళా మనం మొఘల రాజ్యంలోకో లేకపోతే బ్రిటిషర్స్ రాజ్యంలోకో పోదామా? ఆయన ఉద్దేశం ఏంది? ఎస్, ఆయనకు ఉంటే ఒక ఒక పార్టీ మీద ఒక నాయకుని మీద ఉంటే ఆ నాయకుడు ఆయన మాట్లాడుకోమని మాకేం సంబంధం లేదు.
అంతేగాని ఆ పార్టీ నాయకుడి వల్ల అంత మునుపు బట్టలు లేని వెలమలు అంత బట్టలు వేసుకున్నారా? అంతమునుపు ఇల్లు లేని వాళ్ళకన్నా ఇల్లు వచ్చినాయా? లేదా ఆయన ఏమైనా స్పెషల్గా చేసిండా? ఆయన వచ్చిండు, ఆయనకు జనం ఓట్లు ఇచ్చారు, ఆయన ముఖ్యమంత్రి అండి. అంత మాత్రాన నువ్వు ఆయనకు మీకు అభిప్రాయ భేదాలు రాజకీయంగా ఉంటే మాట్లాడుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మేము దానికి అసలే ముందుకు రాము. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం, మొన్న మూసీ ప్రక్షాళనప్పుడు కూడా ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కూడా కేసీఆర్ను ఫస్ట్ అన్నాడు అనుకోండి, మాకు సంబంధం లేదు. దాని తర్వాత మీ కులం మీద నడుచుకుంటూ వస్తానది కొంత బాధాకరమైన విషయం. దయచేసి ఇప్పటి నుంచి అయినా మీ రాజకీయాల గురించి మీ రాజకీయంగా మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు, మాకు సంబంధం లేదు. ఇంకోటి, ఆయన నా కాంగ్రెస్ అన్న దాంట్లోనే ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వెలమోళ్ళు. మరి వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు కాదా? వాళ్ళ బయట నుంచి వచ్చిన వాళ్ళైతే కాదు, అల్లకెళ్ళి ఉన్న ఆ పార్టీలు ఉన్న వాళ్ళు. అదే కాంగ్రెస్ నుంచి కూడా చాలామంది వ్యక్తులు ఇప్పటికీ కాంగ్రెస్ పుట్టిన అంటే వాళ్ళు పుట్టిన కాంచి కాంగ్రెస్ అభిమానించే వ్యక్తులు కూడా ఈ వెలమ సామాజిక వర్గంలో ఉన్నారు. కానీ ఆయన వెలమ సామాజిక వర్గానికి ఆయన ఏకైక ప్రతినిధి అని ఆయన ఇష్టానుసారంగా మాట్లాడడం తప్పు. అయితే ఇప్పుడే ఒక చిన్న ఫ్లాష్ న్యూస్ వచ్చింది ఏంటంటే, ఆయనే నేను అన్నదానికి మీ మీరు కనుక విచారిస్తే నేను ఆ వా మాటలు వాపస్ తీసుకుంటా అన్నాడు. వాపస్ తీసుకుంటా ఉన్నది కరెక్ట్ కాదు. చెంప మీకలు రెండు కొట్టి తప్పైందనగానే ఆ చెంప నొప్పి పోదు. బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకు మా కార్యక్రమము, మా కార్యాచరణ ఏదైనా ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి అన్ని కులాల మేధావులు, విద్యావంతులు కూడా ఆలోచన చేయండి. ఈ కులాలను విభజించే మాటలు అన్నది మనం బంద్ చేద్దాం. మనంతా హిందువులు, మొదట్లో బేసిక్గా మనం హిందువులు, తర్వాత కులాలు. కులాలలో కూడా అన్ని కులాలలో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. ఒక కులంలో మొత్తం దుర్మార్గులు లేరు, ఒక కులంలో మొత్తం సన్మార్గులు లేరు. అన్ని కులాలలో అన్ని రకాల వ్యక్తులు ఉన్నారు. నువ్వు మంచిని మంచను, చెడుని చెడను, మేము ఎప్పుడు దానికి ఒప్పుకోము. కానీ నువ్వు ఒక్క వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని కులాన్ని మొత్తం అనటం అన్నది అది నీకు తప్పు. దీనికి నువ్వు తప్పకుండా బహిరంగ విచారణ తెలపాలి, క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా పొద్దున్న నుంచి మేము ట్రై చేస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నాడు. అట్లా అవసరం లేదు కదా. మీరు మాట్లాడితే కరెక్ట్ మాట్లాడి, న్యాయంగా మాట్లాడితే బాధ్యత మీరు ఆన్సర్ ఇవ్వచ్చు. ఎస్, మీరు ఈ తప్పు చేసిన కాబట్టి మేము అన్నాము, మేము మాట్లాడతానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నోరు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మిగతా అన్ని కులాల ఈ ఈ ఈ సమావేశ సందర్భంగా మిగతా మన హిందూ సమాజంలో ఉన్న అన్ని కులాల వారు కూడా ఈ కుల విభజన కార్యక్రమం, ఈ కుల విభజన మాటలు అన్నది బంద్ చేయాలి. అన్ని కులాల వాళ్ళు అన్ని పార్టీలలో ఉన్నారు. ఒక్క కాంగ్రెస్నే కాదు, బీజేపీలో ఉన్నారు, తెలుగుదేశం తెలుగుదేశంలో ఉన్నారు, టీఆర్ఎస్లో ఉన్నారు. కాబట్టి పార్టీలు వేరు, మన హిందూ సమాజం వేరు, కులాలు వేరు. కులాన్ని పెట్టుకొని బయటకు రావద్దని నేను ఈ సందర్భంగా మీకు అందరికి మనవి చేస్తున్నాను. మరొకసారి శంకర్ గారు ఒక శాసనసభ్యుడు, శాసనసభ్యుడు అంటే మనందరికీ ఆదర్శంగా ఉండే వ్యక్తి. అట్లా ఒక బజార్ రౌడీలాగా మాట్లాడకూడదని మేము ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మా కాంగ్రెస్